నాకు మీ నోట్ నుంచి తెలుగు పాట వినాలనిపిస్తోంది మీరు పాడితే అంటే మీరు మాట్లాడుతుంటే నాకు మా చాలా చక్కగా మాట్లాడుతున్నారు క్యూట్ గా మాట్లాడుతున్నారు వినాలనిపిస్తుంది కదా మరి పాట కూడా పాడించుకోవాలని సరే ఒక పాట పాడుతాను కొంచెం నేను హెల్ప్ తీసుకుంటాను దేకో వీరి పేరు విందే కందాల కుండెలో నగుల సౌండింగ్ సో మీరు ఇప్పుడు పాడిన పాట పవన్ కళ్యాణ్ గారిది కదా ఆయన గురించి ఏమైనా చెప్తారా తెలుసా మీకు ఆయన అదే ఆయన చాలా పెద్ద మూవీ స్టార్ అని ఫస్ట్ తెలిసిపోయింది ఆ తర్వాత ఆయన పొలిటిక్స్ లో కూడా ఇన్వాల్వ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్ లో డెప్యూటీ సీఎం గా ఉన్నారు ఈ జనసేన పార్టీ ఉందని తెలుసు జనసేన పార్టీ వాళ్ళు కూడా అందరికీ మంచి జరగాలి అంత దేశం డెవలప్ అయిపోవాలని చూస్తున్నారు నాకు ఇంకా అదే పవన్ కళ్యాణ్ గురించి ఈ సనాతన ధర్మ చాలా ధర్మం గురించి మీలాంటి వాళ్ళు చెప్పడం వల్ల ఇంకా బాగుంటుంది ఎందుకంటే ఇండియాలో ఉన్న వాళ్ళందరి కోసం పోరాడుతున్నారు సనాతన ధర్మం గురించి ఆయన సో వేరే కంట్రీ నుంచి వచ్చి మీరు మాట్లాడుతూ ఉంటే కొంచెం మాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది అంటే మీ వరకు రీచ్ అయ్యింది అంటే మీరు ఇక్కడే ఉన్నారు బట్ మీరు తెలుగు చూడడం తక్కువ కదా వీడియోస్ అవన్నీ కూడా బట్ సనాతన ధర్మం గురించి మీ వరకు రీచ్ అయిందంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సో సాంగ్ పాడారు చాలా చక్కగా మరి డైలాగ్స్ ఏమన్నా చెప్తారా డైలాగ్స్ వరకు నా ఎక్స్పెక్టీస్ ఏమీ లేదు నేను సినిమాలు అసలు చాలా తక్కువ చూస్తాను ఎప్పుడైనా ఒక చాలా పెద్ద సినిమా ఇప్పుడు బాహుబలి లాంటి సినిమా వస్తే అప్పుడు మా ఆయన తీసుకెళ్తారు నువ్వు ఈ సినిమా ఖచ్చితంగా చూడాలని లేకపోతే నాకు టైం మిమ్మల్ని తెలుగు తెలుగు సినిమా అప్పుడప్పుడు హిందీ సినిమాస్ కూడా ఓకే సో మీకు టోటల్ గా ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు నాకు ఒక సెవెన్ లాంగ్వేజెస్ తెలుసు అవునా ఏమేమి లాంగ్వేజెస్ అదే మా మాతృభాష ఫినిష్ ఆ తర్వాత తెలుగు హిందీ ఇంగ్లీష్ జర్మన్ స్వీడిష్ రష్యన్ ఓ సెవెన్ లాంగ్వేజెస్ తెలుసు ఓ మై గాడ్ నాకు అవన్నీ తెలియదు ఓన్లీ మూడే లాంగ్వేజెస్ తెలుసు అంటే అన్ని లాంగ్వేజెస్ తెలుసు మాట్లాడడం కాదు ఓకే చాలా బాగుంది ఒక డైలాగ్ అయినా అంటే డైలాగ్ కాకపోయినా ఒక వర్డ్ ఐ లవ్ యు అనే వర్డ్ అయినా లేకపోతే ఏదైనా ఒక మంచి వర్డ్ ని అన్ని లాంగ్వేజెస్ లో ఒకసారి చెప్పాలి మీరు ఓకే నేను ఐ లవ్ యూ అనే చెప్తాను అవునా ఓకే సో మా ఫినిష్ లాంగ్వేజ్ లో మినా రకాస్తాన్ సినువా ఓకే ఓకే తెలియని దానికి థ్యాంక్ సేమ్ టు యూ అనడానికి ఏం చెప్పాలి ఆ మినా కిన్ రకాస్తాన్ సినువా నాకు ఆ తర్వాత అదే తెలుగులో నేను నిన్ను ప్రేమిస్తున్నాను నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను హిందీలో ముజే ముజే ప్యార్ మా ఫినిష్ లో అది అంటే మినా రకాస్తాన్ సినువా ఓకే ఆ తర్వాత తెలుగులో నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఓకే మళ్ళా హిందీలో మే ఆప్సే ప్యార్ కర్తీహం English law, I love you. <laughs> I love you too. <laughs> uh, German law, ich liebe dich. Uh, mm. Russian law, ja, tibia, uh, ne, Swedish, ich liebe dich. Okay. <laughs> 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 అంటే మీకు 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 మాట్లాడి వచ్చింది మీ ఫ్రెండ్స్ ఉన్నారు యాక్చువల్లీ మా వాళ్ళు చాలా లాంగ్వేజ్ స్టడీస్ ఎంకరేజ్ చేస్తారు సో అక్కడ స్కూల్కి వెళ్తే మనకి స్కూల్ మొత్తం ఫినిష్ లో ఉంటుంది ఆ తర్వాత ఇంగ్లీష్ స్టార్ట్ చేస్తారు ఫారెన్ లాంగ్వేజ్ లాగా ఆ తర్వాత ఇంకా రెండు మూడు భాషలు స్కూల్లోనే నేర్చుకోవచ్చు నాకు భాషలు చాలా ఇష్టం ఇష్టం కాబట్టి నేను మళ్ళీ జర్మన్ స్వీడిష్ అండ్ రష్యన్ నేర్చుకున్నాను స్కూల్లో అండ్ మా ఫిన్లాండ్ లో అసలు అయితే స్వీడిష్ అందరూ నేర్చుకోవాలి ఫిన్లాండ్ లో రెండు భాషలు ఉంటాయి చాలా మంది ఫినిష్ ఏ మాట్లాడతారు కానీ ఒక ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ స్వీడిష్ మాట్లాడతారు వాళ్ళ వల్ల అందరు కూడా స్వీడిష్ నేర్చుకోవాలి మాకు ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ హిందీ మూడు లాంగ్వేజెస్ ఉంటాయి బాగున్నాయి ఈ స్కూల్ కూడా కంపల్సరీ ఉంటాయి